Journalist TV news కి స్వాగతం. నిరుపేద ప్రజల కోసం ప్రభుత్వం నిరంతరం పేదల అభ్యున్నతికి కృషి చేస్తోందని అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పేర్కొన్నారు. షాదీ ముబారక్ సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం చండ్రుగొండ మండలంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మాట్లాడారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ముఖ్యమంత్రి సహాయ నిధి నిరుపేదలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుని డబ్బులు ఖర్చైన వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నామని తెలిపారు. ఆరోగ్య పరిస్థితి కూడా తెలుసుకోవాలని స్వయంగా మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను ప్రతి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు. ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలుకు నిరంతరం కృషి చేస్తూ ఉందని పేర్కొన్నారు. మండల రెవెన్యూ వివిధ శాఖల అధికారులతో కలిసి కళ్యాణ లక్ష్మి సీఎంఆర్ఎఫ్ చెక్కులను అశ్వారావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు జారే ఆదినారాయణ లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో చండ్రుగొండ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అటు అటు
స్పీడ్ అవుతుంది, కొద్దిగా స్పీడ్ చేసుకుంటూ వస్తున్నాను.
ఎలా ఉన్నాయమ్మా? చూస్తున్నారా? అబ్జర్వేషన్ చేస్తున్నారా?
చేస్తున్నాం సార్. సార్, ఒక మాట సార్, అదే సబ్ సెంటర్లో కరెంట్ లేదు సార్,
అమ్మా చెప్పండి.
సీతాగూడెం పంపిస్తే పోయి సీతాగూడెం చెప్పా 7ంటికి రమ్మని.
3 ఇయర్స్ నుంచి సార్.
నేను మీకు శాంక్షన్ ఇచ్చాను.
రైకంపాడు సబ్ సెంటర్
శాంక్షన్ మొన్న రావికంపాడు ఒకటి.
వ్యాక్సిన్ వేసేటప్పుడు.
పేరు చెప్పు. రమణక్క బాగున్నారమ్మా?
ఎమ్మెల్యే గారు ఇంటికి తీసుకున్నా.
ఒకసారి మన ఇంటికి తీసుకెళ్ళి అట్లా వాళ్ళు గుర్తుపట్టారు.
టైర్లు చూస్తాను.
ఈయన ఇద్దాం మళ్ళీ.
చెప్పరా.
నీకు అజీజ్ లేని కానీ కృష్ణారెడ్డి గారు అజీజ్ అజీజ్ అజీజ్.
చాలు. రైట్ అమ్మా, ఇవాళ బ్యాంక్
తీసుకున్నా.
నువ్వు నాలుగు ఇటుకలు ఇచ్చే వాళ్ళకి. పిల్లలు
అవును సార్, చిన్నది.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి నిరుపేదలకి ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్లో సర్జరీస్ కానీ ట్రీట్మెంట్ చేపిస్తే వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వారికి అందించాలనే ఆలోచనతో ప్రభుత్వం చాలా దృఢ సంకల్పంతో ఈరోజు తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఏదైతే వారు ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకొని వారు ఇచ్చినటువంటి ఏదైతే బిల్స్ ఉన్నాయో వాటికి తగ్గ విధంగా ప్రభుత్వం ఈరోజు వారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు నేను వారి ఇంటి వద్దకు వచ్చి వెళ్తా ఉన్నాను. ఇంటి వద్దకు చెక్ ఇవ్వడమే కాకుండా వారి యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా వారికి కాస్త భరోసాగా ఇచ్చేటటువంటి బాధ్యతని నేను నెరవేర్చాలనే ఆలోచనతో నేను ఈరోజు వారి వద్దకు రావడం జరిగింది. అమ్మా thank you.